Welcome to star news. Y S R Congress party కేంద్ర కార్యాలయం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఈ నెల తొమ్మిదవ తేదీ మంగళవారం చేపట్టిన అన్నదాత పోరు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని రాష్ట్ర మాజీ ఉప ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ తాడేపల్లిగూడెం ఇన్ఛార్జ్ కొట్టు సత్యనారాయణ తెలిపారు. ఆదివారం ఆయన కార్యాలయం వద్ద నిర్వహించిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. తాడేపల్లిగూడెం రెవెన్యూ డివిజనల్ కార్యాలయం వద్ద మంగళవారం ఉదయం పది గంటలకు అన్నదాత పోరు కార్యక్రమం చేపట్టడం జరుగుతుందని, ఈ కార్యక్రమానికి నియోజకవర్గ నలుమూలల నుండి వైఎస్ఆర్సీపీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
సన్నాసి అన్నారు ఫస్ట్. సర్లే, నేను మేము మాట్లాడలే.
అన్నదాత సుఖీభవ కింద గత సంవత్సరం ఇరవై వేలు, ఈ సంవత్సరం ఇరవై వేలు, నలభై వేలు కింద ఐదు వేల రూపాయలు ఇచ్చి అది కూడా ఏడు లక్షల మంది రైతులకి ఎగ్గొట్టారు. దీని నిమిత్తమే రైతులకి పక్షాన నిలబడి రైతుకి అవసరమైన ఎరువుల్ని సక్రమంగా సరఫరా చేయాలని గవర్నమెంట్ కంట్రోల్ రేటుకి అవి రైతుల చెంతగా చేర చేరా చేర్చాలని, బ్లాక్ మార్కెట్ని అరికట్టాలని, రైతు పండించిన పంటలకి గిట్టుబాటు ధర అందించాలని, ఉచిత పంటల బీమాని పునరుద్ధరించాలని, వర్షాల కారణంగా దెబ్బతిన్న ప్రాంతాల్లో రైతులకి వెంటనే ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలని వైఎస్ఆర్సీపీ డిమాండ్ చేస్తూ రేపు తొమ్మిదో తారీఖున మంగళవారం రోజున పది గంటలకి ఆర్డీ అన్ని ఆర్డీఓ ఆఫీసుల్లో మా యొక్క డిమాండ్ని తెలియజేయడానికి సన్నాహాలు చేస్తున్నాం అన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ ప్రభుత్వం ఇప్పటికైనా సరే బుద్ధి తెచ్చుకుని మీరు అన్ని రంగాలను దోపిడీ చేసేస్తున్నారు. మీరు మద్యం ధర తొంభై తొమ్మిది రూపాయలుగా అమ్మిస్తూ ఉన్నారు. ఇవాళ మద్యం ధర ఏ స్థాయికి వెళ్ళిపోయిందో, ఎంత ఎక్కువగా అమ్ముతున్నారో, ఈ ప్రభుత్వం మొద్దు నిద్రపోతుందా? వేలాది బెల్ట్ షాపులు వీధికి ఏ వీధిలో చూసినా బెల్ట్ షాపులే కనపడుతున్నాయి. ఎక్కడికక్కడ విచ్చలవిడిగా రౌడీజం చేస్తున్నారు. ఎక్కడికక్కడ మట్టి దోపిడీ జరుగుతూ ఉంది. ఎక్కడికక్కడ నాన్ లేఅవుట్లు జరుగుతూ ఉన్నాయి. ఇది ఏమాత్రం కూడా సబబుగా కనపడట్లేదు. మరి ఇక్కడ ఈ ఎరువులు బ్లాక్ మార్కెట్ చేయడానికి తాడేపల్లిగూడెం కేంద్రంగా చేసుకుని, నేనేదో తాడేపల్లిగూడెం అది ఎడ్యుకేషన్గా వెనకబడిపోయిందని ఎడ్యుకేషన్ అబ్బగా చేయాలని ప్రయత్నం చేసి సఫలీకృతం అయ్యాం. ఇవాళ మీరు ఏదైనా ఒక మీరు అధికారంలో ఉన్నారు, ఏదైనా ఒక మాట మాట్లాడితే దాని మీద నిగ్గు తేల్చే అవకాశం మీకు ఉంది. మీరు మీరు అసలు ఇంత పదహారు నెలలు అయింది కదా, పదహారు నెలల్లో ప్రభుత్వం నుంచి ఏ శాఖ నుంచి మీరు ఏ ఏ ఏ స్కీమ్ శాంక్షన్ చేసి తీసుకొచ్చారు చెప్పండి నాకు.